2 ఇయర్స్ బేబీకి ఫ్రాక్ అయితే డిజైన్ చేయబోతున్నాం. ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఈ ఎడ్జ్లో హెచ్చు తగ్గులు ఏమి లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఇంకో లైన్ డ్రా చేసుకుంటున్నాను. దీని పొడవు వచ్చేసి 7 ఇంచెస్. ఇక్కడికి ఇలా ఒక లైన్ మార్క్ చేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చి 24 ఇంచెస్. ఇలా టేప్తో 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. నడుము వచ్చేసి 20 ఇంచెస్. ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచ్ డాట్లకి 1.5 ఇంచ్ ఖర్చులకి, ఇక్కడ కూడా 1.5 ఇంచ్ ఖర్చులకి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడికి ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడికి ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఇది ఒకసారి ఇలా ఓపెన్ చేసేసుకొని దీని లెంత్ ఎంత కావాలో అంత తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ శారీని ఇక్కడికి ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఇలా కట్ చేసేసుకుని ఇలా అయితే చేసుకోవాలి. స్ట్రైట్గా వస్తుంది. ఇది వచ్చేసి కింద పార్టు. ఇలా బ్యాక్ పార్ట్కి కట్ చేసేసుకుంటున్నాను ఒక పార్ట్ని, ఫ్రంట్ పార్ట్కి వేరేగా కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్కి ఇంత బార్డర్ అయితే కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇలా నెక్కి హ్యాండ్కి ఇలా కుట్టేసుకోవాలి. నెక్ హ్యాండ్ని ఇలా రివర్స్ చేసేసుకొని పై వైపులా కుట్టేసేసుకోవాలి. ఇలా 2 డాట్స్ వేసుకోవాలి. ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ని స్టార్టింగ్లో ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఇది వచ్చేసి ఇలా ఐరన్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా ఐరన్ చేసేసుకుని ఇలా అయితే స్కిచ్ చేసుకోవాలి. ఇలాంటి క్లాత్ తీసుకొని ఈ షోల్డర్కి, ఈ ఆర్మ్ రౌండ్కి, ఈ నెక్కి ఇలా హెమ్మింగ్ పట్టి వేసుకోవాలి.
ఇలా రివర్స్లో పట్టి ఇలా కుట్టేసుకొని రివర్స్ చేసుకొని పై కుట్టేసుకోవాలి. ఇలా డాట్స్ వేసుకోవాలి. ఇలా ఈ పట్టీని మర్చుకుని కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా పట్టీని అయితే ఇలా అటాచ్ చేసుకోవాలి. ఈ ఎడ్జ్లో కూడా ఈ ఎక్స్ట్రా పెంచుకోవడానికి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఎక్కడి దాకా అయితే జస్ట్ ఇలా పెట్టేసి రఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా రఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ కింద పార్ట్ని ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టేసుకోవాలి. ఈ పార్ట్ని ఇలా రివర్స్ చేసేసుకొని లైనింగ్ని ఇట్లా ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా ఎడ్జ్లో రఫ్ చేసేసుకొని ఇలా సైడ్ జాయింట్స్ చేసుకోవాలి. ఈ ఫ్రాక్ని ఇలా అయితే కుట్టేసుకున్నాము.